28 మార్చి 2025 current affairs. IPL update. చెన్నైలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చెన్నై సూపర్ కింగ్స్పై విజయం సాధించింది. లోక్సభ త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయం బిల్లు 2025ను ఆమోదించింది. భారత్కు చెందిన అమన్ సెహ్రావత్ 2025 సీనియర్ ఆసియా రెజ్లింగ్లో 57 కేజీల ఫ్రీస్టైల్లో బంగారం గెలుచుకున్నారు. పీఎం వాణి పథకం కింద గ్రామీణ భారత్లో 500 కొత్త వైఫై హాట్స్పాట్లు విస్తరించాయి. ఆహారం, వ్యవసాయ, జన్యు వనరుల కమిషన్ సమావేశమైంది. National Testing Agency NEET UG 2025 రిజిస్ట్రేషన్లు ప్రారంభించింది. భారత్ EU ఢిల్లీలో ఉచిత వాణిజ్య ఒప్పందం FTA చర్చలను పునః ప్రారంభించింది. పర్యావరణ మంత్రిత్వ శాఖ 2030 నాటికి 50 నగరాల్లో హీట్వేవ్లను ఎదుర్కొనేందుకు సిద్ధం. DRDO హైదరాబాద్లో స్వదేశీ క్వాంటమ్ కమ్యూనికేషన్ సిస్టమ్ను పరీక్షించింది. RBI ఫిబ్రవరి 2025లో రిటైల్ ద్రవ్యోల్బణం 5.2%కు తగ్గిందని తెలిపింది.